Hi friends, Indian cricket women's team నిన్న ఆస్ట్రేలియాతో జరిగిన వరల్డ్ కప్ సెమీఫైనల్ మ్యాచ్లో గొప్ప విజయం సాధించి చరిత్ర సృష్టించారు. మన మహిళా క్రికెట్ టీం ఒక అసాధ్యాన్ని సుసాధ్యం చేసి నిరూపించారు. అది కూడా మామూలుగా కాదు, ఏడు సార్లు వరల్డ్ కప్గా గెలిచిన కంగారు టీంకే కంగారు తెప్పించారు. ఇలా ఆస్ట్రేలియా విధించిన మూడు వందల ముప్పై తొమ్మిది పరుగుల భారీ టార్గెట్ను చేర్చేసి ఈ విజయాన్ని సాధించారు. నిజానికి India versus Australia semifinal మ్యాచ్లో ఆస్ట్రేలియానే ఫేవరెట్ టీమ్గా బరిలోకి దిగింది. అంటే ఆస్ట్రేలియాకి గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాంటిది ఇండియన్ ఉమెన్స్ టీం ఈ రేంజ్లో ఆడుతుందని అస్సలు ఊహించనే లేదు. అసలు ఆస్ట్రేలియా టీంను ఓడిస్తుందని బిలీవ్ చేయనే లేదు. ఎందుకంటే Australia team world champions team, దాన్ని ఓడించడం అంటే సాధారణ విషయం కాదు. ఆస్ట్రేలియా వరల్డ్ కప్ లీగ్ మ్యాచ్లో చూసుకుంటే ఒక్క మ్యాచ్లో కూడా ఓడిపోలేదు. అదేవిధంగా చివరి పదిహేను మ్యాచ్లో ఒక్క ఓటమి కూడా లేదు. అదే Team India విషయానికి వస్తే లీగ్ మ్యాచ్లో ఓడిపోయింది. ఐసీసీ వన్డే వరల్డ్ కప్లో చూసుకున్నప్పుడు మూడు వందల ముప్పై ఐదు పరుగుల భారీ లక్ష్యాన్ని ఇంతవరకు ఎవరు ఏ టీం కూడా చేయలేదు. అది ఉమెన్స్ టీం అయినా మెన్స్ టీం అయినా. అసలు మెన్స్ టీంలోనే వరల్డ్ కప్ నాకౌట్లో హయ్యెస్ట్ రన్ చేశారంటే అది రెండు వేల పదిహేడులో సౌత్ ఆఫ్రికా వర్సెస్ న్యూజిలాండ్ మ్యాచ్లో జరిగింది. అందులో రెండు వందల తొంభై ఎనిమిది పరుగులను న్యూజిలాండ్ టీం సౌత్ ఆఫ్రికా మీద చేస్ చేసి గెలిచారు. ఇదే ఇప్పటి వరకు వరల్డ్ కప్ చరిత్రలో, నాకౌట్ చరిత్రలో highest run chasing. Women's world cup నాకౌట్లో చూసుకున్నప్పుడు రెండు వేల పదిహేడులో ఇంగ్లాండ్ టీం సౌత్ ఆఫ్రికా మీద రెండు వందల పంతొమ్మిది పరుగులు చేసి గెలిచింది. ఇప్ప ఇదే ఇప్పటి వరకు వరల్డ్ కప్లో ఉమెన్స్ టీం చేసిన అత్యధిక చేజింగ్. అలాంటిది ఉమెన్స్ టీం అయ్యుండి అది భారీ లక్ష్యం మరియు సెమీఫైనల్, అందులో ఆస్ట్రేలియా లాంటి టీ ఛాంపియన్స్ టీం పైన మూడు వందల ముప్పై ఎనిమిది రన్స్ చేయడం, గెలవడం అనేది నిజంగా చాలా గొప్ప విషయం. మన ఇండియన్ ఉమెన్స్ టీం చూసుకున్నప్పుడు ఇప్పటి వరకు రెండు వందల డెబ్బై ప్లస్ టార్గెట్స్ను ఎప్పుడు అంటే వరల్డ్ కప్లోనే కాకుండా బయట కూడా ఎప్పుడు చేసి చేయలేకపోయింది. ఇక మ్యాచ్ విషయానికి వస్తే Jemimah Rodrigues మరియు హర్మన్ ప్రీత్ కౌర్ చేసిన పార్ట్నర్షిప్ ఏ ఇండియాకు ఆస్ట్రేలియా పైన గెలిపించడానికి ముఖ్య కారణం. హర్మన్ ప్రీత్ కౌర్ అవుట్ అయిన తర్వాత దీప్తి శర్మ మరియు Richa Ghosh వీళ్ళ కాంట్రిబ్యూషన్ కూడా మ్యాచ్ గెలుపులో చాలా ఎక్కువగా ఉందని చెప్పొచ్చు. జెమీమా అండ్ హర్మన్ ప్రీత్ కౌర్ మూడో వికెట్కు నూట యాభై ఆరు బంతుల్లోనే నూట అరవై ఏడు పరుగులు చేసి మంచి పార్ట్నర్షిప్ నెలకొల్పారు. ఇలాంటి ముఖ్యమైన సమయంలో హర్మన్ ప్రీత్ కౌర్ అవుట్ అయిపోయింది. ఈ టైంలో ఇంకా వందకు పైన పరుగులు చేయాల్సిన పరిస్థితి ఉంది. అది కూడా అరౌండ్గా ఫోర్టీన్ పాయింట్ ఫోర్ ఓవర్స్లో వన్ వన్ త్రీ రన్స్ కొట్టాలి. అలాంటి సమయంలో ఆడింది దీప్తి శర్మ. మోస్ట్ వాల్యుబుల్ ఇన్నింగ్స్ ఆడింది ఈవిడ. పదిహేడు బంతుల్లోనే ఇరవై నాలుగు పరుగులు చేసి మంచి క్యామియో ఇన్నింగ్స్ ఆడింది. ఈ పార్ట్నర్షిప్ కూడా మ్యాచ్ విజయానికి చాలా ముఖ్య భూమిక వహించింది. ఇక నెక్స్ట్ వచ్చిన Richa Ghosh కూడా మంచి క్యామియో ఇన్నింగ్స్ ఆడిందని చెప్పొచ్చు.
ఆవిడ పదహారు బంతుల్లోనే ఇరవై ఆరు పరుగులు చేసి జట్టు విజయంలో పాలు పంచుకుంది. ఇలా దీప్తి శర్మ అండ్ Richa Ghosh ఇద్దరు వేగంగా ఆడడం వల్ల జేమియా పైన కొంచెం ప్రెషర్ తగ్గింది. దీనివల్ల జేమియా చివరి వరకు ఉండగలిగింది. చివర్లో వేగంగా పరుగులు చేసి మ్యాచ్ను తొందరగా ఫినిష్ చేయగలిగింది. ఇలా జేమియా కొట్టిన సెంచరీ చరిత్రలో నిలిచిపోతుంది. నూట ముప్పై నాలుగు బంతుల్లోనే నూట ఇరవై ఏడు పరుగులు చేసి నాటౌట్గా నిలిచింది. వరల్డ్ కప్ చరిత్రలో ఆస్ట్రేలియా టీం అంటేనే గొప్ప టీం. ఇలాంటి టీం మీద హిస్టారికల్ సెంచరీ చేయడం అంటే జెమీమా తన లైఫ్ లాంగ్ జీవితాంతం గుర్తుంచుకునే ఇన్నింగ్స్ ఇది. ఇంకా ఫ్యూచర్లో ఇంకా ఏమైనా మంచి ఇన్నింగ్స్ ఆడినప్పటికీ ఈ ఇన్నింగ్స్ మాత్రం తన లైఫ్ లాంగ్ మర్చిపోకుండా ఉంటుందని, అదేవిధంగా నవంబర్ సెకండ్న జరిగే India versus South Africa final women's World Cup match గెలిచి మన ఇండియన్ ఉమెన్స్ టీం తన మొట్టమొదటి వరల్డ్ కప్ గెలిచి చరిత్రలో నిలబడుతుందని ఆశిద్దాం.